నటనకు పెట్టని కోట శ్రీ కోట శ్రీనివాసరావు గారు. సినిమా రిలీజ్ అయిన తర్వాత టైటిల్స్ గురించి కామెంట్ చేసేవాళ్ళు కదా, సో ఎప్పుడు ఏ డైరెక్టర్ కి కోపం రాలేదా?
రామ్ గోపాల్ వర్మ అందరూ ఇట్టే. ఒక రోజున ఏ మేకప్ వేసుకోకు తీసుకోవాలంటే నేను కమ్మని తిట్టాను మమ్మల్ని, వాళ్ళు వెళ్ళిపోద్దని బూతులు తిట్టేశాడు ఇష్టం వచ్చినట్టు. ఆయన ఉగాది అని ఒక సినిమా తీశాడు, ఆడలేదు, ఆయనే హీరో.
అవును అవును.
ఎలా ఉందన్నారు, ఏముంది ఆ సమాధి కట్టారన్న ఉగాదికి. ఓ ఇంటికి వచ్చాడు, ఏంటి నన్ను పట్టుకుని ఇలా అంటారు మీరు, సీరియస్ అవ్వకండి సార్, సరదా చేసి చెప్పానన్నా. సరదా అంటే అది ఇదని కాసేపు గొడవ చేసి కాసేపు అలా మాట్లాడాల నాతో. ఏముందండి రామ్ గోపాల్ వర్మ కృష్ణవంశీ హాబీ రెండు తీరినాయండి, గులాబీ గులాబీ.
ఇన్ ఇయర్స్ మూవీ ఇండస్ట్రీ మీ మూవీ కెరియర్లో.
ఆ సినిమా చేసిన తర్వాత ఒక సంవత్సరం పాటు నాతో ఆడవాళ్ళు నా వంక చూడటానికి కూడా అసహించుకునేవారండి.
అవును
ఇంట్లో అన్నం కూడా పెట్టేవారు కాదు, మావిడ నాతో మాట్లాడేది కాదు కొన్నాళ్ళు. నేను ఇంకో సినిమా షూటింగ్ చేస్తుంటే కృష్ణ గారు నా మాట విని నువ్వు చేయవయ్యా, మండలాధీశుడు సినిమా చేస్తున్నావు, నువ్వు చేస్తే గ్యారంటీగా ఉంటుంది, అట్లా ఉంటుంది, నీకు ఆ పేరు వస్తుంది ఈ పేరు వస్తుంది అని ఓ ఒప్పేశారు. రామారావు అంటే ఎదుర్కొన్న లివింగ్ క్యారెక్టరు,
అవును.
ముఖ్యమంత్రి ఏమైతుంది అయింది అని అడిగారు కానీ చేశారు. అది పెద్ద కాంట్రవర్సీ అయిపోయి గొడవ అయినా కొట్టబోయారు, దెబ్బలు కూడా తిన్నాను. దిగి చూస్తే స్టేషన్ అంతా పచ్చ జెండాలు వ్యవహారం. అయ్యో బాబోయ్ ఎవరో ఉండరా ఇక్కడ, ఏదో కూడా ఇక్కడ దిగానంటారు నా కర్మనే అనుకుంటున్నాను. ఎవడో చూసి కోటగాడు వచ్చాడు, కోటగాడు వచ్చాడు అని అరిచారు. అదే తెలుసుకున్నారు. ఓ జనం బెల బెల బెల్లని పడిపోయారు. కొట్టడం పటా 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 కొట్టాడు.
అయ్యో.
చాలా అసభ్యమైనటువంటి బిహేవియర్ కూడా చేశాడు. మీద ఇక్కడ కూర్చుని ప్యాంటు జిప్పి ఊడదీసి తిట్టి, బూతులు తిట్టి చేసి నానా బీభత్సం చేస్తే ఏం చేయాలో తెలీదు, చచ్చిపోతానని భయం.
ఏం చేయాలి అర్థం, ఇన్ని రకాలకి గిరగిర తిరుగుతుంది, దెబ్బలు పడుతున్నాయి.
హ్మ్.
ఓ పరిగెత్తుకెళ్ళిపోయి బయటికి వెళ్ళి గబాలను బయటికి వెళ్ళి ఒకటి రిక్షా ఒకటి ఉంటే రిక్షా మీద నుంచున్నా.
హ్మ్.
బాలకృష్ణ అయితే చాలా ఇన్సల్ట్ చేశాడు నన్ను.
హ్మ్.
రాజమండ్రి అనుకోకుండా లిఫ్ట్ దగ్గరికి వెళ్తా, ఆయన ఏదో సినిమాకి వచ్చాడు త్రివిక్రమ, లిఫ్ట్ కోసం వెయిట్ చేస్తున్నా. నన్ను చూసి గబాలన ఫోన్ ఉమ్మేసుకున్నాడు, సాచోటి బీతి ఏమైపోయాడని. అప్పుడు చెప్పాను, నేను అన్నాను, రోజు మీలాంటి లత్కోరి గాళ్ళతో బూతులు తినే బదులు ఆయన కనపడి సాచోటి బీకాడు అనుకోండి, అకౌంట్ క్లోజ్ అయిపోద్ది కదా.
<laughs> ఆ!
రామారావుని వెళ్ళి కలిసి నమస్కారం పెట్టాడంటే ఆయన సాచి కొట్టాడంట. కళ్ళు కాంపౌండ్ల దగ్గరికి వెళ్ళి కూర్చునేవాడిని. ఆ రోజుల్లో 80 పైసలు అది. అప్పుడు మా అబ్బాయి పోయి కరెక్ట్గా 21 రోజులు ఇంటికి వచ్చే రోజున నా మిస్సెస్ వాళ్ళందరూ కూడా ఉన్నాగా, నా మాట విను, ఇంటే కూర్చోక పిచ్చెక్కిపోద్ది నీకు. ఇవాళ మా హైదరాబాద్కి రైలు గాడీలో పోయేటందుకు పైసలు ఉన్న ప్రతి ఒక్కడు పాలిటిక్స్ గురించి మాట్లాడతా అంట.
హ్మ్.
అసలు పాలిటిక్స్ అంటే ఏంటంటే, I'm a personality artist, ఇది ఏ పెర్ఫార్మెన్స్ ఆర్టిస్ట్ అంటే హైదరాబాద్లో ఉండే హోటల్ అంటే నాకు పర్సనాలిటీ అడ్వాంటేజ్ ఉంది, ఆయనకి లేదు. రిలీజ్ ముందు 6 నెలల ముందు నుంచి మనం బాత్రూంలోకి వెళ్ళిన బాహుబలి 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 అని కుమ్మేశారు.
అవును.
అవునా?
హ్మ్.
అన్న అడ్వర్టైజ్మెంట్ చేశారు. ఇప్పుడు ఎవరు తలుచుకుంటున్నారు చెప్పండి దాన్ని?
లేదు. అయిపోయింది.
అదే ఓల్డ్ మాయాబజార్ సినిమా ఉంది కదా, అది ఇప్పుడు టీవీలో వస్తుందంటే 6 ఏళ్ళ కుర్రాడి దగ్గర నుంచి 60 ఏళ్ళ ముసలాడి దాకా కూర్చుంటాడు.
స్టూడియోలోనే ఎందుకు పెట్టారండి? ఆ ప్రైవసీగా తీయటం కోసం.
హ్మ్.
ఇప్పుడు బజార్ని పడిపోయింది సినిమా.
అవును.
ఎవరి ఉద్యోగం ఏంటంటే వాడికి తెలీదు, ఏమీ తెలీదు, ఎవరి పని ఏమిటి అనేది కూడా తెలియదు.
హ్మ్.
డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ఉంటారు. పేపర్ పుట్టక ఎట్ట పుట్టావా కోట అన్నాడు నన్ను. అదేంటన్నా, పేపర్ నోడికి ఎట్ట పుట్టావా అసలు,
ఆ! హ్మ్.
నువ్వు చాలా డేంజర్, ఏంటి పని, లేకపోతే సాచోండి బీకేవాడిని అన్నా.
హ్మ్.
అది వాడు వెళ్ళి ఆయన వెళ్ళి సత్యనారాయణకి కంపౌండ్ని పట్టుకుని తిట్టించాడు.
ఆహా!
అలా అని అలా రివర్స్ చేసి చెప్పారు.
మార్చి చెప్పారా?
పొద్దున్నే షూటింగ్కి వెళ్ళా.